పరమగీతము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను, నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. పరమగీతము అంటే పరసంబంధమైన గీతం. నన్ను ఆకర్షించుము. ఒక ఆమె ఒక ఆమె చెబుతున్నటువంటి ప్రార్థన లేక వేడుకోవటం, మాట్లాడుకోవటం. నన్ను ఆకర్షించుము. ఆదికాండం మూడవ అధ్యాయం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా అంటే ఈ స్త్రీ ఆకర్షణ ఎవరు నన్ను ఆకర్షించుమంటే ఆమెను లోకము నన్ను పిలుచుచున్నది, శోకముతో నిండియున్నది. లోకము నన్ను పిలుచుచున్నది, శోకము చేత నిండి ఉన్నాను. ఆకర్షించుము దేవా, నన్నాదరించగరావా, కాంక్షణీయుడనివేన దేవా, కాపరి నా యేసు దేవా, ఆకర్షించుము దేవా. కనుక ఆదాముకి ఇవ్వబడిన స్త్రీ ఎవరు? అవ్వ. ఆకర్షించుము. ఏం ఆకర్షించింది? నన్ను ఆకర్షించుము. లోకం లేక ధనాకర్షణ, జనాకర్షణ, లేదా స్త్రీ ఆకర్షణ. మొత్తానికి పరమగీతముల పుస్తకములో ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో నన్ను ఆకర్షించుము అంటే ఆత్మ సంబంధంగా ఆకర్షించడం, పరసంబంధంగా ఆకర్షించటం, ఇహ సంబంధమైన మాలిన్యము అంటకుండా ఇహలోక ధన నిధులన్నీ శాశ్వతము కావని ఎరిగి తిని ఆత్మీయ ఐశ్వర్యం పొందుట కొరకే ఉపదేశ క్రమమొకటి మాకిచ్చితివే. వందనాలు వందనాలు వరాలు పంచే నీ గుణ సంపన్నతకు నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. అంటే దైవాకర్షణ. ఈ అవ్వకు అలుముకున్న ఆకర్షణ ఏంటంటే ఆత్మ సంబంధం కాదు, శరీర సంబంధం. కనుకనే ఈమెకు లోపల ప్రవేశం లేదు. వష్తి ఎలాగ బయటికి వెళ్ళగొట్టబడ్డదో, ఆదామవ్వ ఎలా బయటికి వెళ్ళగొట్టబడ్డారో, ఇదిగో వెళ్ళగొట్టబడుతున్నారు. కానీ లోపలికి అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను రాజు. ఎస్తేరును చూచినప్పుడు దయగలిగింది. ఎవరికి? రాజుకి. రెండవ అధ్యాయం, వష్తికి బదులుగా ఇక్కడ ఆ చిన్నది తొమ్మిదవ వచనం, అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. నంబర్ వన్, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చేదము. అలాగైతే ఆమె ఎస్తేరు ఆకర్షించబడ్డది. ఎస్తేరు ప్రార్థన కనబడుతుంది. ఎక్కడంటే రెండు పది పదిహేడవ వచనం ఎస్తేరు గ్రంథం, స్త్రీలందరికంటే, అంతేకాదు పదహారు, ఈ ప్రకారం ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడి యందు ఏడవ సంవత్సరమున టేబేతు అను పదవ నెలలో రాజు నగరంలోనికి అతని యొద్దకు పోగా రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను.
నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదము. స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటము ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి వష్తికి బదులుగా రాణిగా నియమించెను. ఇంతవరకు ఆమె ఆకర్షణ, ఆమె ఆత్మ, అంతేకాదు ఆమె యొక్క ఆ ప్రేమను ఆమె స్మరించే విధానం. మూడు విషయాలు. ఒకటి, ఆకర్షించమని చెప్పిన ఆమె ఎస్తేరు ఆకర్షించబడ్డది. ఎస్తేరుతో ఆ జనమంతా కూడా ఆయన యొద్దకు అనగా రాజు నద్దుకు పరిగెత్తుకొని వచ్చారు. తర్వాత ప్రత్యేకంగా రాజు తన అంతఃపురంలోనికి రాణిని చేర్చుకున్నాడు. వష్తికి బదులు ఎస్తేరు దయాదాక్షిణ్యములు పొంది రాజ్య కిరీటం ఆమె తల మీద ఉంచి ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించాను. అలాగైతే స్మరిస్తూ ఉంది. అయితే మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము, తరువాత మేము సంతోషించి ఆనందించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. మొదట ఎస్తేరు లేదా షులమితి లేదా లూకా సువార్తలో ఆకర్షించబడిన నన్ను ఆకర్షించుము ఐదు వందల మంది స్త్రీలో స్త్రీలందరిలో ఆమె ప్రార్థన చేస్తుంది. ఆమె ప్రార్థన అంగీకరించబడి దయాప్రాప్తురాలా నీకు శుభం. ఆ శుభవచనం ఏమిటో ఆలోచించుకొనుచుండగా పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చిన సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకొనున్న పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడు. అలాగైతే ఆమె ఆకర్షించబడ్డది. ఆకర్షించమంటే పరిశుద్ధాత్మ ఆకర్షిస్తే ఆమెతో ప్రజలందరూ పరిగెత్తుకొని వచ్చారు. ఆమె ఒక్కతే రాజు అంతఃపురంలోనికి చేర్చుకున్నాడు. ఎవరు? ఎస్తేరుని. ఎస్తేరును మాత్రమే ఆమె దయాదాక్షిణ్యలు పొందింది. ఆ చిన్నది ఆయన దృష్టికి ఇంపైనది. అంతేకాదు, రాజ్య కిరీటము ఆమె తల మీద ఉంచాడు రాణిగా. ఆ మూడవ మాట, నిన్ను బట్టి మేము సంతోషించి ఆనందించెదము లేదా ఉత్సహించెదము. కనుక ఉత్సాహంతో సంతోషించి ఉత్సాహం. ఎందుకంటే మూడో మాట ఏంటంటే, నీ ప్రేమను ఎక్కువగా స్మరించను. ఒకటి, నన్ను ఆకర్షించమంటే ప్రార్థన. ప్రార్థనతో ప్రజలందరూ కూడా రాజు సమీపానికి వచ్చారు. కానీ అంతఃపురంలోనికి ఒక ఎస్తేరు మాత్రమే లోపలికి. ఆమె ఆత్మ అంతఃకరణము దేవుని దృష్టికి మిగుల విలువగలది. అందుకనే పేతురు పత్రికలో మరి పూర్వము దేవుని ఆశ్రయించిన స్త్రీలు జడలల్లుకొనుటియు, బంగారు నగలు పెట్టుకొనుటియు, వస్త్రములు అలంకరించుటయను వెలుపటి అలంకారము అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ మీ హృదయ అంతరంగ స్వభావము దేవుని దృష్టికి విలువ కలిగింది. అలాగే యజమానుడని పిలుస్తా ఉంది శారా. మరి ఆమెకు పిల్లలుగా పరుగెత్తి దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. ఎస్తేరుకు యూదులు పిల్లలుగా పరుగెత్తుకొని వస్తున్నారు. ఈనాడు ఆ ప్రభు దగ్గరికి ప్రజలు పరుగెత్తుకొని వస్తున్నారు. రాణి ఆమె లోపలికి ఆహ్వానించబడి చేర్చుకున్నాడు. ఆమెతో పాటు వాళ్ళందరూ కూడా సంతోషించి ఉత్సహిస్తున్నారు. అంతేకాదు, ద్రాక్షారసం కన్నా నీ ప్రేమను ఎక్కువగా అందరూ కలిసి స్మరించుకుంటున్నారు. వారు యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. మేము మేము వారు అనగా ప్రజలు, ప్రతిష్ఠించబడిన రాణి ఎస్తేరు, ప్రతిష్ఠించబడిన ఆమె ఎవరు అంటే ఆమె పేరు మరియా. ప్రతిష్ఠించబడిన ఆమె అనగా ఎవరో తెలుసా?
ఊదా రంగు ఊదా రంగు అమ్ముకొని జీవనము కొనసాగించుకుంటున్న లూదియ ఆమె ఆకర్షించబడ్డది. విశ్రాంతి దినమున పదహారు పదిహేను రోమీయులు అపోస్తుల కార్యముల గ్రంథం. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. దేవుని వాక్యానికి పరమగీతము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో ఆమె ఏమని, నన్ను ఆకర్షించుము ప్రార్థన. అలాగైతే ఈమెను ఆకర్షించిన దేవుని వాక్యం, ఆమె ఊదా రంగు పొడి పొడిని అమ్ము తుయతైరు పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. దేవుని వాక్యానికి ఆకర్షణ, వాక్యాకర్షణ. అంతేకాదు ప్రార్థన ఆకర్షణ. ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన దేవుని దృష్టికి ఇంపైన సువాసనగా ముక్కులు ముక్కులతో నాసికా రంధ్రములతో పీల్చుకుంటున్నాడు ప్రార్థన. అలాగైతే నోవాహు ఒక బలిని అర్పించి ఆ దహన బలి సువాసన నాగ్రాణించెను. అలాగైతే ఎస్తేరు ప్రార్థన నాగ్రాణించెను. అంతేకాదు మోషే ప్రార్థన, అంతేకాదు ఏలియా ప్రార్థన, యెహోషువ ప్రార్థన నాగ్రాణించారు. అలాగైతే ఈ సమయంలో వాక్యము, వాక్యాకర్షణ కనుక దేవుని వాక్యానికి ఆకర్షించబడిన లూదియ అనేకులకు ఆశ్రయ పురముగా, ఆశ్రయ స్థలముగా లూదియ ఫిలిప్ అనే సంఘాన్ని కట్టినట్లుగా ఫిలిప్పు సంఘానికి ఆమె ఫిలిప్పు సంఘాన్ని కట్టినట్టు జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. అలాగైతే లూదియ ఫిలిప్పు సంఘాన్ని జ్ఞానంతో కట్టుకుంది కనుకనే అనేకులు అక్కడికి ఆకర్షించబడుతున్నారు. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం.
నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చింది. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. రాణి ఎస్తేరు దయ పొందింది. ప్రార్థించిన ఆమె ప్రార్థన నాగ్రణించిన దేవాతి దేవుడు, ఆమె ప్రార్థన అంగీకరించిన అహషేష్ అహషేరోష రాజు, లూదియ పౌలు గారు చెప్పిన వాక్య ఆకర్షణకు ఆమె అనేకులకు ఆకర్షణీయదాయకంగా ఆశ్రయంగా ఫిలిప్పీ సంఘానికి జ్ఞానవంతురాలుగా కట్టింది. అనేకులు పరిగెత్తి ఆశ్రయ స్థలానికి వస్తున్నారు. వారు యథార్థమైన మనసుతో నిన్ను ప్రేమించుతున్నారు. అంతేకాదు, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించుకున్నారు. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియుడైన పరలోకమందు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ వాక్య నాయన విభజనలో వాక్య ఆ దాన్ని పంచిపెట్టుట్లో పరిశుద్ధాత్ముడా, ఈ రీతిగా ఎవరు ఎస్తేరు, ఆమె ఆయన దృష్టికి ఇంపైందిగా. అలాగైతే దేవుని దృష్టికి విలువైన సంఘం, విలువైన పెళ్లి కుమార్తె లూదియ లేదా ఎస్తేరు లేదా రూతు లేదా ఆమె మరియా కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ నీ స్వరక్తం ఇచ్చిన సంఘం ప్రార్థన చేస్తూ ప్రవేశము కలిగి మరి ఉత్సహించి స్మరించుకుంటున్న నీ ప్రేమను ఏసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడయుండి నడిపించు. ఆమేన్. వాక్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి, ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్.